ఏంటి మా చాలా తీసుకొచ్చావు?
ఇప్పుడు అంటే కొంచెం మంచి ముందు తర్వాత చెప్తా.
ఇగో తాగు.
ఇప్పుడు అడుగు, నీకేం కావాలో చెప్తా.
నాకేం కావాలేంది? ఈ కవర్ ఏంటిది, ఆ కవర్ ఏంటిది అని అడుగుతున్నా.
దానిమ్మకాయలు దానిమ్మకాయలు కేజీ రెండు వందలు. మొన్న పెద్ద కాయలు నాలుగు వచ్చినాయి కదా, ఈ ఫ్రెష్గా ఎప్పుడు వచ్చినాయి బాక్స్ ఆరు ఆరు కాయలు తెచ్చా, రెండు వందల రూపాయలు పెట్టి తెచ్చా.
కేజీ రెండు.
ఈ పక్కన పెట్టుకో, ఆరోగ్యానికి మంచిది. అవి పక్కన పెట్టు,
మరి ఇదేంటిదయ్యా?
చెప్తాను. పెరుగు, శార్వా, ఆనియన్స్ మరియు లెమను, బిర్యానీ, నీకు ఇష్టమైన చికెన్ బిర్యానీ, ఎస్పీ బిర్యానీ.
నానా ఒక డబ్బా అందరైతే ఒకటి తింటారు కదా, మనం ఏదో కకృతి పడి ఒకటి తెచ్చుకున్నాం అనుకుంటారు.
ఇదిగో చికెన్ కర్రీ, ఇక్కడ పక్కన పెట్టింది.
రీజన్ చెప్పు.
మీకు అందరికీ చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఆరోగ్యం కోసం దానిమ్మకాయలు తెచ్చాను. నోటికి ఇష్టమైన ఆహారం తినాలి కాబట్టి బిర్యానీ తెచ్చా. ఈ ఈ బిర్యానీ అయితే వీళ్ళ దగ్గర బిర్యానీ ఎప్పుడు మాకు ఏ ఎఫెక్ట్ కాల. ఎస్పీ బిర్యానీ తిరుమల రెస్టారెంట్
అంటే మసాలా ఎక్కువ ఉండదు, గ్యాస్ రాదు.
రాదు, బాగుంటుంది. వడ్డిస్తారు చూ చూడండి, క్వాలిటీ భలే ఉంటుంది.
అవును అదే చెప్పు, ఒకటి తెచ్చావు ముగ్గురు సరిపోయిద్దా?
మాకు ఒక బిర్యానీ ముగ్గురు సరిపోయేది.
మా ఫ్యామిలీలో ఒకటి ముగ్గురు సరిపోయిద్ది.
మేము ఒక బిర్యానీ ముగ్గురు సరిపోయేది, మాకు ఎక్కువ తినలేము మేము. అంటే మేము ఇష్టమైనది తింటాం కానీ కొద్ది కొద్దిగా తింటాం అన్నమాట.
ముందు పోసేది
ఫస్ట్ రైతా,
పెరుగు చట్నీ ఇస్తారు, బాగా క్వాలిటీ ఉంటుంది వీళ్ళ దగ్గర, వేడి వేడిగా. తర్వాత వచ్చేసి ఇదిగో శార్వా ఇస్తారు, ఎస్పీ బిర్యానీ అనమాట ఇది. ఈ కవర్ పనికి వస్తుంది,
ఇది వచ్చేసి షార్వా, కవర్ పనికి వస్తుందా? నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ లెమన్స్.
అది పక్కన పెట్టి ఇది ముందు ఒకటి.
కత్త తీసుకో, కట్ చేయి. ఇది ఇక్కడ తిరుమల కదా రెస్టారెంట్.
తిరుమల రెస్టారెంట్
ఎంత నాన్న బిర్యానీ?
రెండు వందల నలభై రూపాయలు ఎస్పీ బిర్యానీ. మనకి మెయిన్ పెద్ద మనకి ఇంకా సెంటర్లో ఉండే రెస్టారెంట్లు అయితే రెండు వందల డెబ్బై రూపాయలు ఎస్పీ బిర్యానీ. ఇక్కడ
ఇక్కడ
చికెన్ కర్రీ ఏం చూపిమంటా, నీ చేతులు అడ్డమవుతుంటే కర్రీ. నీ వల్ల కాదులే, అమ్మ వచ్చేదాకా ఆగలేవా?
వేడి వేడి బిర్యానీ
ఇదిగోండి బిర్యానీ, కర్రీ, చికెన్ కర్రీ, ఒక్క గుడ్డేస్తారు, ఆనియన్స్, లెమను, రైతా, షేర్వా. ఇంకా నాన్నకు పెట్టమ్మా. ఫస్ట్ పెట్టాల్సింది మా నాన్నకి,
కూర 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 వేయాలి ముందు ఫస్ట్. నాన్నకే పెట్టాల్సింది.
ఎందుకంటే మా నాన్నకి దెబ్బకి చిటికలో తినేస్తాడు.
కొద్దిగా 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 చాలు. ఆపుకుంటే
ఎగ్గు సగం మా నాన్నకి, సగం నాకు. ప్రతిసారి గుడ్డు నేను తినేదానిలాగా వేసుకుంటా,
పెద్ద గుడ్డు నాకు అది అమ్మాయి తంది అది
తినేదానిలాగా వేసుకుంటాను. తినలేక ఆ గుడ్డు మళ్ళీ మా నాన్నకి వేస్తా.
చాలు చాలు. చూడండి, ఒక్కొక్కరికి ఇంత వస్తుంది, తక్కువేం రాదు, ముగ్గురు సరిపోయేది కరెక్ట్గా మా ముగ్గురికి. పెరుగు చట్నీ వేసుకుని తింటాం కాబట్టి బాగా సరిపోయేది. రైస్ చూసారు ఎంత బాగుందో. ఆపేసి ఆపు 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 చాలు.
ఇది షేర్వా కొంచెం
కొద్దిగా చేరవయ్య దీనిపైన ఆనియన్స్ తర్వాత ఇది పెడదులే. ఆనియన్
కారిద్ది షేర్వా గిన్నెకి.
ఇంత చూశారు కదా, మనిషికి ఇంకొంచెం ఇంకొంచెం వస్తుంది, ఇంకా కొంచెం వస్తుంది మనిషికి ముగ్గురికి.
ఇది భోజనం. కర్రీ వేసుకో అంటే వేసుకో.
వద్దులే,
చికెన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. మామూలుగా ఇంకో చోట తిన్నా గ్యాస్ వచ్చేస్తుంది అన్నమాట, ఇక్కడ రాదు.
ఎక్కడ తిన్నా మాకు ఎఫెక్ట్ అయింది కానీ ఇక్కడ వీళ్ళ దగ్గర కాదు. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా వీళ్ళ దగ్గర క్వాలిటీ బాగుంటుంది. తిరుమల రెస్టారెంటు కందుకూరు రోడ్డు అండి. ఆర్టీసీ బస్ స్టాండ్ దాటిన తర్వాత డౌన్ డౌన్లో వాగు దాటిన తర్వాత వస్తుంది కందుకూరు రోడ్డు, మెయిన్ రోడ్ పక్కనే. రెండు వందల నలభై రూపాయలు ఎస్పీ బిర్యానీ. మధ్యాహ్నం పూట అయితే ఎస్పీ బిర్యానీ, సాయంత్రం పూట అయితే పుల్కా ఎగ్ కర్రీ బాగుంటుంది దగ్గర. Chicken fry piece fry piece biryani కూడా బాగానే ఉంటుంది.
అక్కడ మామూలు వాళ్ళ దగ్గర ఏమేమి ఉంటాయి?
లాలీపాప్ బిర్యానీ ఉంటుంది, ఇంకా చికెన్ ఎస్పీ బిర్యానీ ఉంటుంది. చికెన్ ఫ్రై
అయ్యా ఎక్కువ చెప్తే ప్రమోషన్ అనుకుంటావు, గమ్మునుండు.
ప్రమోషన్ కాదు, మాకు నచ్చుతాయి అక్కడ బిర్యానీస్ అన్నీ.
చికెన్ వేసుకో అంటే వేసుకోవు ఎందుకని?
మేము వేసుకుంటుంది,
వేసుకో,
వేసుకో నాన్న, అయిపోయిద్ది మళ్ళా.
నాకుంది.
అయిపోయింది అయిపోయింది వేసుకుని తినండి.
అయిపోయిద్ది ఇప్పుడే, ఇంకెందుకు మళ్ళీ
మేము కొద్దిగా వేసుకుని వేసుకొని
నా వద్దు మావా. అయితే మేమిద్దరం మాట్లాడుకుంటాం మా గోల.
మాట్లాడండి.
పెరుగు చట్నీ అయితే సూపర్గా ఉంది, బిర్యానీ సూపర్గా ఉంది. దీంట్లో ఆనియన్స్ ఇచ్చారు, లెమన్ ఇచ్చారు, సేర్వా ఇచ్చారు. దీంట్లో కూడా గుజ్జు ఉంది. కొద్దిగా వేసుకో.
మేము ఎప్పుడు తీసుకొచ్చుకున్నా, ఎన్నిసార్లు తీసుకొచ్చుకున్నా టేస్ట్ మారకుండా ఉండేది ఏంటంటే ఇదే కదమ్మా.
వీళ్ళ దగ్గర తిరుమల రెస్టారెంట్ బాగుంటుంది, రేటు కూడా అనుకూలం.
ఇంకెన్నిసార్లు చెప్తావు అదే?
రేటు చెప్పద్దు, నేనైతే కంప్లీట్ అయిపోయింది నాది.
ఉంచు ఉంచు, ఏమైంది? నాన్న మాట్లాడతలే.
నేను తినలేకపోతున్నా చికెన్.
మీ నాన్న కొంచెం లైట్గా.
మేము బిర్యానీ రెండు టూ బై త్రీ తెచ్చుకోవాలి. మాకు ఒక బిర్యానీ కరెక్ట్గా సరిపోయింది. మేము నలుగురు ఉన్నప్పుడు రెండు బిర్యానీ తెచ్చుకుంటాం. అంటే మా బడ్జెట్ చెప్తున్నా కదా, పరోటా హోటల్ అయినా రెండు వందల ఇరవైకి మించకూడదు చికెన్ ఫ్రైతో. బిర్యానీ రెస్టారెంట్కి పైన రెండు వందల నలభై రూపాయలు, మూడు వందల లోపే ఉండాలి మా బడ్జెట్. ఇలా ప్లాన్ చేసుకుని తెచ్చుకుంటాం మేము. తక్కువ తింటాం, ఎక్కువ సార్లు తెచ్చుకుంటాం. ఇది మేము చేసేది.
మించకూడదంటే తలా ఓ డబ్బా తినగలమా ఏంది?
ఆహా, బడ్జెట్ అని కాదు మా,
బడ్జెటే కదా, మేము తినలేము వాస్తవంగా చెప్పాలంటే.
ఒక పార్సల్ తీసుకొచ్చుకుంటే మా ముగ్గురికి కరెక్ట్గా సరిపోద్ది. ఒక్కోసారి ఇంకా మిగులుతుంది కొంచెం.
జనరల్గా అయితే ఇద్దరు తినొచ్చు అండి మామూలుగా. ఒక పార్సల్ బిర్యానీ అయితే ఇద్దరు తినొచ్చు. మనకి రెస్టారెంట్లో పార్సల్ తెచ్చుకునే దానికి ఆదాయం ఇదే. అక్కడ కూర్చుంటే మనం ఒక ప్లేటే కదా తినేది, ఎంత బెటర్. పార్సల్ ఎక్కువ కడతారు వాళ్ళు, ఈ డబ్బా నుండే ఇస్తారు.
ఎందుకని
ఏమి కనపడితే ఏమైంది
సరిగ్గా పెట్టమ్మా కెమెరా.
అసలు సరిగ్గా క్వాలిటీ రాని వీడియో.
ఎందుకు రాలా, బాగా వచ్చింది.
వాయిస్ ఓవర్ అని ఇస్తాను నేను,
అటు ఆ పని చేయమా సరిపోద్ది.
వాయిస్ ఓవర్ ఇస్తాను.
అయితే తినేటప్పుడు సైలెంట్గా తిన్న తర్వాత వాయిస్ ఉంచుకోండి,
అది
ఎందుకంటే ప్రశాంతంగా తినలేము కూడా అలా మాట్లాడడం వల్ల. ఈసారి నా పని చేయనా
మామూలుగా ఇప్పుడే వాయిస్ ఓవర్ ఇస్తా.
మాట్లాడావా?
చికెన్ ఎందుకు నచ్చలా బాగుంటే
చాలు అయితే పోవట్లా.
నాకు ఆరోగ్యం బాగాలేదులే. ఇవాళ కూర వేయమంటావా,
తిన్నాయి.
వడ్డీమంటావా, తింటావా?
అమ్మాయికి పెట్టాను
వద్దు వద్దు,
నువ్వు కొద్దిగా వేసుకో,
నా మీద
వేసుకో. ఇంకెందుకు కొద్దిగా ఉందా?
ఎందుకు అవతల ఏం చేసుకోరు తర్వాత తినగలవు కదా తినేసి. ఆరే పెట్టు, ఏమైంది?
పెట్టు,
ఎందుకులే అయిపోయింది.
కానరాదు అసలు.
అది పెట్టు మా డబ్బా
ఎందుకు
పెరిగి
ఉండు ఉండు
అమ్మాయి వేసుకున్నాక ఇవ్వలే.
అదే దీంట్లో తిందామని నేను
షారు అయితే ఎక్కువ అది పెట్టి పెరుగు పెట్టు, నేను వేసుకుంటా. షారు ఒక్క రవ్వ ఎక్కువ చాలు చాలు
పెరుగు తక్కువ కట్టారు.
ఎందుకు వేసుకో కొద్ది కావాలంటే.
చాలులే, నువ్వు కావాలంటే వేసేసుకో, నువ్వు తినేసి.
ఏమంటావా? నేను కొంచెం ఎక్కువ వేసుకున్నట్టుంది అది పెరుగు.
ఆపేసారు వీడియో, మరీ వెనక్కి పెట్టావు కానీ ఆపేసి.
బాగానే ఉంది ఉంచు. ఏమైంది మధ్యలో ఎడిట్?
చూశారు కండి, ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మా ఫుడ్ మా విధానం ఇలా ఉంటుంది అనమాట. ఈ ఉదయం అయితే ఇంట్లోనే టిఫిన్ చేసాం, మధ్యాహ్నం బయట నుంచి తెచ్చుకున్నాం. అంటే ఎవరికి కొంచెం ఆరోగ్యం సరిగా ఉండటం లేదు, ఈ వాతావరణానికి ఎవరికి బాగుంటుంది, ఆంగే కాదు ఎవరికి బాగుంటుంది. అందువల్ల నిన్న రెండు పూటలు ఇంట్లో తిన్నాం, సాయంత్రం పూట బయట టిఫిన్ తెచ్చుకున్నాం. ఈరోజు వచ్చి ఉదయం ఇంట్లో టిఫిన్ చేసాం, మధ్యాహ్నం పూట బిర్యానీ తెచ్చుకున్నాం. అంటే శనగల నుంచి చేయగడుక్కున్నట్టు అంటారు దీన్ని.
చా
రోజు తినకూడదు ఇలా, మనకి ఇష్టమైన తినాలంటే ఒకరోజు నిన్నంతా ఖర్చు కంట్రోల్.
చాలా రోజులైంది చెప్పు బిర్యానీ.
బిర్యానీ తెచ్చి చాలా రోజులు అయింది, ఖర్చు నిన్న చాలా కంట్రోల్ చేసాం మేము. నిన్న మొత్తం ఖర్చు కూడా నూట యాభై రూపాయలు లోపు అయింది కాబట్టి ఈరోజు ఫ్రూట్స్ ఇది ఇచ్చారు. అంటే ఫ్రూట్స్ అంటే ఎట్లా ఆరోగ్యానికి మంచిది, దానిమ్మకాయలు అవి కూడా రేట్ మొన్నటిదాకా రెండు వందల యాభై రూపాయలు అమ్మి ఇప్పుడు రెండు వందలకు వచ్చినాయి. కాయలు నెంబర్ వన్ క్వాలిటీ కాయలు అనమాట. ఒక్క లోపల కాయ కొద్దిగా కూడా డ్యామేజ్ లేదు, పప్పులు బ్రహ్మాండంగా వస్తున్నాయి, సూపర్గా ఉంది. ఇది తిన్న తర్వాత మన ఆరోగ్యానికి ఒక గంట ఆగి దానిమ్మకాయ తింటారు. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye.